శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతాన్ని చూద్దాం. పూణేకు చెందిన దత్తా బోడ్కే గారు తనకు కలిగిన అనుభవాన్ని ఇలా పంచుకుంటున్నారు. రెండు వేల నాలుగులో నా జీవితం అంతర్గతంలో గందరగోళంతో నిండి ఉండేది. నాకు చాలా త్వరగా కోపం వచ్చేది. వ్యసనాలు నన్ను గట్టిగా పట్టుకున్నాయి. నా మనసు ఎప్పుడూ నిశ్శబ్దంగా లేదు. నిరంతరం అంతర్గత గందరగోళం, ఒత్తిడి, ఇంకా అశాంతి నాకు ఉండేది. నాకు శాంతి ఉండేది కాదు. ఆర్థికంగా కూడా నేను తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నాను. నాకు నలభై లక్షల రుణము ఉంది. అది నాకు భారంగా ఉంది. నేను అద్దె ఇంట్లో ఉండేవాడిని. నా దుకాణం కూడా అద్దెదే. లోపల ఇంకా వెలుపల ప్రతీదీ అస్థిరంగా అనిపించేది. అప్పుడు రెండు వేల ఏడులో అమ్మ దర్శనం పొందే దైవీక ఆశీర్వాదం నాకు లభించింది. ఆ క్షణం నెమ్మదిగా స్థిరమైన పరివర్తనకు నాంది పలికింది. నా ఆర్థిక పరిస్థితి మెరుగుపడటం ప్రారంభమైంది. రెండు వేల పది నాటికి రుణంలో చాలా భాగం తిరిగి చెల్లించగలిగాను. రెండు వేల సంవత్సరంలో ఆర్థిక మాంద్యం ఉన్నప్పటికీ అటువంటి కష్టతరమైన సమయంలో కూడా నేను ఎప్పుడూ ఊహించని విధంగా రెండు వేల పది నాటికి నేను నా స్వంత ఇంటిని నిర్మించుకోగలిగాను. నా తండ్రితో నాకున్న బంధం నా ఎదుగుదలకు ఒక పెద్ద అడ్డంకి. నాకు ఆయన పట్ల చాలా బాధ, కోపము, ఆగ్రహము ఉన్నాయి. ఇది ఇతర సంబంధాలను ప్రభావితం చేయడమే కాక ఆర్థిక అడ్డంకులకు దారితీసింది. నా సంబంధాలు కూడా నయం కావడం ప్రారంభమైంది. నాలో పాతుకుపోయిన బాధాకరమైన బాల్య గాయాల కారణంగా నా సోదరుల పట్ల కూడా నాకు తీవ్ర కోపం ఉండేది. కానీ కాలక్రమేణా, ముఖ్యంగా పితృశాంతి హోమం చేసి శ్రీ పరంజ్యోతి భగవతీ భగవాన్ అనుగ్రహం పొందిన తర్వాత ఆ కోపం కరిగిపోవడం ప్రారంభమైంది. నాలో సంవత్సరాలుగా నిండిపోయిన చేదు కరిగిపోయి నా హృదయం వికసించడం ప్రారంభమైంది. గతంలో వ్యాపారము ఇంకా జీవితంలోని ఇతర రంగాలలో నిర్ణయాలు తీసుకునేటప్పుడు నేను తరచుగా అంతర్గత సంఘర్షణను ఎదుర్కొనేవాడిని. నా మనసు సందేహం, గందరగోళంతో నిండి ఉండేది. కానీ నేడు నా ఆలోచనలు స్పష్టంగా ఉన్నాయి. నేను తీసుకునే ప్రతి నిర్ణయం అమ్మా భగవాన్ యొక్క దైవీక ఉనికి ద్వారా నిర్దేశించబడుతున్నది. నేను ఇప్పుడు శాంతితో, ప్రశాంత స్థితిలో జీవిస్తున్నాను. జీవితంలోని సవాళ్లు నన్ను ఇక ఏ మాత్రమూ కలవరపెట్టడం లేదు. నేను స్థిరంగా ఉండి నిర్ణయాత్మకమైన, స్పష్టమైన నిర్ణయాలను తీసుకుంటున్నాను. నేను వ్యాపారాన్ని సులభంగా నిర్వహించగలుగుతున్నాను. అమ్మా భగవాన్తో నా బంధం రోజు రోజుకు పెరుగుతోంది. చుట్టుపక్కల వారితో నా సంబంధం మరింతగా పెరిగింది. ఇతరులకు సహాయం చేయడం, సేవ చేయడం ఇప్పుడు నా జీవితంలో అంతర్భాగంగా మారింది.
పోరాటం, కోపం, ఇంకా ఆర్థిక సంక్షోభంతో నిండిన జీవితం నుండి శ్రీ పరంజ్యోతి భగవతీ భగవాన్ యొక్క కరుణామృతం ద్వారా నేను క్రమంగా శాంతి, స్థిరత్వం, బలమైన అంతర్గత నిశ్శబ్దం యొక్క ప్రదేశంలోనికి అడుగుపెట్టాను. ఈ అంతర్గత ఎరుగు ఎదుగుదల నా బాహ్య ప్రపంచంలో, ముఖ్యంగా నా వ్యాపారంలో ఎంతగానో ప్రతిబింబించింది. వారి కృప ద్వారా అది చాలా రెట్లు పెరిగింది. నేను నా వ్యాపారాన్ని ప్రారంభించిన వంద చదరపు అడుగుల స్థలం నుండి ఆ స్థలం రెండు వేల ఐదు వందల చదరపు అడుగులకు పెరిగింది. ఇప్పుడు పదివేల చదరపు అడుగులకు విస్తరింపజేయాలనే ప్రణాళికతో నేను ఉన్నాను. జై బోలో సేవాభాగ్య ప్రదాత శ్రీ పరంజ్యోతి భగవతి భగవానికి జై.